అమ్మ మాలోలో మంగమ్మోలు ఎలమల సచ్చారా ఉందోయ్, మా ఎలాగా ఉన్నది మాలవారి మంగ.
అవునమ్మో. అలాగా ఉన్నది మాలవారి మంగ.
మంగ ఎంతాయో అంతాయో మాలవారి మంగమ్మ, మా వెలుగుతా ఉన్నది మాలవారి మంగ.
అవునమ్మో. ఆ వెలుగుతా ఉన్నది మాలవారి మంగ.
అమ్మ ఒకటి రెండు తరగతిలో మాలవారి మంగమ్మ మా చదువుతా ఉన్నది మాలవారి మంగ.
అవునమ్మో. ఆ వెలుగుతా ఉన్నది మాలవారి మంగ.
అమ్మ పడమాట దేశంలో గుడివాడ గ్రామంలో మా రెండోలో కుర్రోడు ఈ బాబులు సచ్చారావు.
అవునమ్మో. ఆ రెండోలే బాబులే బాబు సత్యారావు.
నైనా రెండోలో కుర్రోడు ఈ బాబులు సచ్చారావు ఆ ఏపిరి ఉన్నారు వెలమల సచ్చారావు.
అవునమ్మో. ఆ ఏటిరి ఉన్నది బాబు సత్యారావు.
వాళ్ళు చిన్న నాటి నుండి బాబులు సచ్చారావు ఒక బిడలే చదివేరా వెలమల సత్యారావు.
అవునమ్మో. ఆ చదివేరే బాబు సత్యారావు.
అలా మంగ సత్యారావు చిన్ననాటి నుండి ఒక స్కూల్లో చదువుకున్నారు.
అవును. ఓహో.
పెద్దవాళ్ళు అయ్యారు, కాకినాడ కాలేజీలో జాయినింగ్ అయ్యారు.
అవును.
అక్కడ కూడా చక్కగా చదువుకుంటూ ఉన్నారు.
ఓహో.
అలా చదువుతూ కొంతకాలం అయిన తర్వాత సెలవులు ఇచ్చారు.
చదువుకొని ఆహా.
ఎవరింటికి వాళ్ళు వచ్చేసారు.
ఆహా.
వచ్చి నాలుగు రోజులైంది. మంగన చూడందే ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాడు సత్యారావు.
అవును. చూడలేకపోతే ఉండలేకపోతాను, ఫోన్లు కూడా చేస్తాను.
నువ్వు నోర్మి. సత్యారావు అని చూడండి మంగ కూడా ఒక్క క్షణం ఉండలేకపోతుంది.
అవును. ఆహా.
అప్పుడు సత్యారావు ఒక లెటర్ రాశాడు మంగకి.
చచ్చారు అయితే ఆహా.
మంగ, రేపు ఉదయం నువ్వు కాకినాడ కాలేజీకి రావాలి, నేను వస్తాను మంగ.
తప్పనిసరిగా నర్సలు పడతారు. అలాగే.
ఏంట్రా నువ్వేంట్రా నువ్వేంటి ఫీల్ అయిపోతా?
ఖాళీ చదువుతాడు.
నువ్వు నువ్వు చదువుతున్నావా? ఎవరికి ప్రేమించావా?
అచ్చా ఏదో ఊరుకోలే.
ఎవరికి? అప్పుడు సత్యారావు మంగకు ఒక లెటర్ రాశాడు.
చచ్చారు. ఆహా.
మంగ లెటర్ చదివి మంగ కూడా చక్కగా బయలుదేరుతుంది.
అవును. ఆహా. ఏ విధంగా?
ఎలాగంటే, అమ్మ లంగా పైటు వేసిందో మాల వారి మంగమ్మ, మరెంత చక్కగా ఉన్నది మాల వారి మంగ.
అమ్మ ఎంత చక్కగున్నది మాలవారి.
అమ్మ బయలుదేరినది మాలవారి మంగమ్మ, మా బంగారు బొమ్మము మాలవారి
అవునమ్మా. ఉన్నది మాలవారి.
మంగ. ఏ బ్రహ్మ రాశాడే మాలవారి మంగమ్మ, మా ఈ బొమ్మ నీకు మాలవారి మంగ.
అవునమ్మా. ఆ ఈ బొమ్మ నీకేది మాలవారి.
అమ్మ లంగా పైటు వేసిందో మాలవారి మంగమ్మ, మా ఎంత చక్కగా ఉన్నది మాలవారి మంగ.
అవునమ్మా. ఆ ఎంత చక్కగున్నది మాలవారి.
అమ్మ సూటు బూటు వేస్తాడో ఈ బాబులు సచ్చారా ఉందోయ్, ఆ ఎంత చక్కగా ఉన్నాడు వెలమల సచ్చారా.
అవునమ్మా. అవును, ఎంత చక్కగున్నది బాబు సత్యారావు.
నైనా యాల ఉంగారాలైనో ఈ బాబులు సచ్చారా ఉందోయ్, నా యాలకే ఉంచారా వెలమల సచ్చారా.
అవునమ్మా. ఆ ఏలకే ఉంచారా ఎలమ సత్యారావు.
నైనా ఏడు వేలు రూపాయలు ఈ బాబులు సచ్చారా ఉందోయ్, నా బేగాలో వేశారా వెలమల సచ్చారా.
అవునమ్మా. ఆ బ్యాగులో వేశారా బాబు సత్యారావు.
నా బయలుదేరి నడోరి బాబు సత్యారావండు, నా ఆవేళ ఆ దినము దినమున సత్యారావు.
ఆవేళ దినమో బాబు సత్యారావు.
అలా మంగ సత్యారావు ఇద్దరు కూడా బయలుదేరారు.
చచ్చారు బయలుదేరి ఆహా అవును
బయలుదేరి కాకినాడ కాలేజీలో కలుసుకున్నారు. మంగ తప్పకుండా వచ్చినందుకు నేను చాలా సంతోషం అవుతున్నాను మంగ, నువ్వు ఇక్కడే ఉండు, నేను బజార్కి వెళ్ళే పని ఉంది.
ఆహా ఓకే అందుకే మంగ ఓహో అవును చచ్చారు వెళ్ళి
ఆయన సత్యారావు బజార్కి వెళ్ళాడు. వెళ్ళి ఒక పట్టు చీర కొన్నాడు మంగ కోసం, కాళ్ళ పట్టీలు కొన్నాడు మంగ కోసం, అన్నీ కొని లాస్ట్లో ఒక ఎండ్రిన్ బుడ్డి కొన్నాడు.
ఓహో మంగ కోసం ఆహా అవును కొన్ని ఆహా అవును వంగ తోట ఉంది.
ఒరే దరిద్రుడా, నేను చె నేను చెప్పేది వెంట పొలు రాలు కొట్టదా?
నిజమేనమ్మా, ఇరవై సెంట్లు వంగ తోట మొన్న వేసాను నేను.
నువ్వా? నువ్వు కాదురా సత్యారావు. ఆ ఆ లాస్ట్లో ఎండ్రిని బుడ్డి కొని అవి మంగ కనిపించకుండా అది బ్యాగులో పెట్టుకొని మంగ ఉండే స్థలానికి వచ్చి, మంగ ఇక వెళ్ళిపోదామా, టైం అవుతుంది అంటే మంగ అప్పుడు అంటుంది, ఇదేంటండి కొన్ని విషయాలు మాట్లాడుతానని నన్ను రప్పించారు కదా, మరి ఇప్పుడు వెళ్ళిపోదామంటున్నావే, మరి దేనికి నన్ను రమ్మన్నట్టు?
కొన్ని ఓహో వచ్చి వెళ్ళిపోదమ్మా, టైం అయిపోయింది. అవును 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 కానీ చెప్పడానికి కొద్ది టైం చాలట్లేదు.